Hi friends, welcome back to my vlogs. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ చేయండి. ఈరోజు ఈ video లో అయితే నేను మీకోసం గుమగుమలాడే gutti vankaya curry చేసి చూపిస్తున్నా. సో వాటి కోసం అయితే ఫస్ట్గా మనం అన్ని మసాలా దినుసులన్నీ ఒక దగ్గర తీసుకోవాలన్నమాట. సో అందులో మనం మిరియాలు, దాల్చిన చెక్క, ఇలాచి, సాజీరా, లవంగాలు, ఎండు కొబ్బరి పీసెస్ చేసి తీసుకోవాలన్నమాట. సో ఎండు కొబ్బరిని మనం సన్నగా తురుముకున్నా పర్లేదు, లేదంటే పీసెస్ చేసుకున్నా కూడా పర్వాలేదు. వాటితో పాటు ధనియాలు, పల్లీలు, నువ్వులు అండ్ కొంచెం చింతపండు తీసుకోవాలన్నమాట. సో ఈ మసాలా మిశ్రమం ఈ అన్నిటినీ మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. అన్నీ కలిపి మిక్సీ జార్లో వేసేసుకొని వాటిని మంచిగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో ఆ ఎండు కొబ్బరి మంచిగా దంచి కానీ తురిమి కానీ పీసెస్తో కానీ కట్ చేసి గ్రైండ్ చేయాలి. ఆ మసాలా గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లోకి మనకి టేస్ట్కి తగ్గట్టు కొంచెం కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కొంచెం ఉప్పు. దాని తర్వాత దాంట్లోకి కొంచెం ఒక 2 tablespoons of water add చేసి దాన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసేయాలి ఆ మసాలా పేస్ట్ అంతా. తర్వాత మనం తీసుకున్న బ్రింజాల్ని మంచిగా 4 సైడ్స్ కట్ చేసేసుకోవాలి. 4 సైడ్స్ దాన్ని కట్ చేసేసుకొని ఫ్లవర్ లాగా కట్ చేసి దాంట్లోకి మనం ఆల్రెడీ మిక్స్ చేసి గ్రైండ్ చేసి పట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తం ఆ అన్ని వంకాయల్లోకి పట్టించాలి. సో దాని లోపల మిశ్రమం మొత్తం దాన్ని మంచిగా నీట్గా ఫిల్ చేయాలన్నమాట. బ్రింజాల్స్ని ఫిల్ చేసిన తర్వాత మనం దాని తర్వాత మనకి ఆనియన్స్ కూడా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ మనం ఒక బౌల్లో కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే కొద్దిగా కొత్తిమీర, వెల్లుల్లి పేస్ట్, పసుపు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత మనం ఆల్రెడీ బ్రింజాల్లో మసాలా మిక్స్ చేసి పెట్టేసిన బ్రింజాల్ పీసెస్ని మనం ఆ ఫ్రై చేసిన ఆనియన్స్ దాంట్లో వేసేసేయాలి. వేసేసి దాన్ని మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని బ్రింజాల్ని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. మంచిగా బాయిల్ అవ్వనిచ్చినప్పుడు మసాలా కొంచెం బయటికి వస్తుంటుంది, మంచిగా బ్రింజాల్ కూడా బాయిల్ అవుతుంది. అందులో కొంచెం ఎసరు పోసుకోవాలి, అంటే కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఆ వాటర్ పోసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు దాన్ని బాయిల్ చేసుకోవాలి. దానితో పాటు అది బాయిల్ అయిన తర్వాత మనం ఆల్రెడీ మిగిలి ఉన్న మసాలా పేస్ట్ ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకుంటామో ఆ మసాలా పేస్ట్ని కూడా కొన్ని వాటర్ యాడ్ చేసేసి అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి మంచిగా మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని నీట్గా బాయిల్ చేసేసుకొని గార్నిష్ కోసం కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. వేడి వేడి gutti vankaya ready. చపాతీలో కానీ బిర్యానీలో కానీ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.